భగినీ హస్తభోజనమంటే ఏంటి? ఈ పండుగను ఎందుకు చేసుకుంటారు? తెలుసుకుందాం. భగినీ హస్తభోజనం అనేది దీపావళి అయిన రెండో రోజు తోబుట్టువుల ప్రేమ, ఆప్యాయతకు చిహ్నంగా చేసుకుంటారు. భారతదేశంతో పాటు నేపాల్లో కూడా జరుపుకుంటారు. ఈ రోజును పుష్పద్వితీయ, యమద్వితీయ, కాంతి ద్వితీయ వంటి అనేక పేర్లతో పిలుస్తారు. భయ్యా ధూజీ అనే పేరుతో ఉత్తర భారతదేశంలో బాగా ప్రాచుర్యం పొందిన భగినీహస్తభోజనం సోదరుని క్షేమానికి సంబంధించింది. సూర్యుడికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఇద్దరూ ఉంటారు. వారి పేర్లు యమధర్మరాజు, అమ్మాయి పేరు యమున. చెల్లెలికి అన్నపైన విపరీతమైన ప్రేమాభిమానాలు చాలా ఎక్కువ. ఆమె వివాహమై వెళ్ళాక తన సోదరుడిని తన ఇంటికి ఎన్నోసార్లు పిలిచింది. కాని యమధర్మరాజు వెళ్ళలేకపోయాడు. చివరికి ఒకసారి ఈ కార్తీకమాస విధియ రోజున సోదరుడు వచ్చాడని యమున సంతోషంగా పిండివంటలతో భోజనం పెట్టింది. చాలా రోజుల తర్వాత సోదరీ సోదరులు కలుసుకోవటంతో ఇరువురూ సంతోషించారు. ఆ సంతోషంతో యమధర్మరాజు యమునని ఏదైనా వరం కోరుకోమన్నాడు. ఆమె ఈ కార్తీక సుధ విధియనాడు లోకంలో ఎక్కడైనా సరే తన సోదరి ఇంటికి వెళ్లి భోజనం చేసిన సోదరులకి ఆయురారోగ్యాలు ప్రసాదించమని అడిగింది. ఈ కోరికకి యమధర్మరాజు సంతోషించి అలా వేడుక జరుపుకున్న వారికి అపమృత్యుదోషం అంటే అకాల మరణం లేకుండా ఉంటుంది, ఆ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుంది అని వరాలిచ్చాడట. అందువలనే ఈ ఆచారం ఆచరణలోకి వచ్చింది. యమునకు యముడికి గల ఈ అపురూప అనురాగ బంధమే యమద్వితీయ పేరుతో అద్వితీయ పర్వదినంగా ఖ్యాతి పొందింది. సోదరి చేతి వంట కాబట్టి భగినీ హస్తభోజనంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. తోబుట్టువు ఇంట్లో భోజనం చేసినప్పుడు సోదరుడు ఆమెకు చీర, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, ఇతర కానుకలిచ్చే సంప్రదాయమూ ఉంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే మీరు షేర్ చేయటం వల్ల నలుగురికి సహాయం చేసిన వాళ్ళవుతారు. మనం చేసే మంచే మనకు తిరిగి వస్తుంది.